ఇప్పుడు బయలుదేరామమ్మా. చూడండి అమ్మా, అదిగో చూసారమ్మా, రిలయన్స్ సామ్రాజ్యం ఇది, ముఖేష్ అంబానీ సామ్రాజ్యం అంట. ఇది జామ్నగర్ దీని పేరు. ఇక్కడ నుంచి కాంపౌండ్ వాళ్ళు చూడండి, ఇక్కడే పెళ్లి జరిగిందంట అంబానీ కొడుకుది. ద్వారకా చూడమ్మా, ఇప్పుడే స్టార్ట్ అయింది. బస్సులు బస్సులు. ఆహా, ద్వారకా అంటే చూడండి ఎలా ఉందో. అబ్బా, అదిగో అదిగో ఈ కార్లు చూసారా, కార్లు బస్సులు. ఓ ఈ ఎంట్రన్స్ చూడండి.
ఏమైందండి?
హోటల్కి వచ్చామమ్మా, ఇప్పుడే హోటల్కి వచ్చాం. హోటల్ రూమ్లో ఇప్పుడు స్నానాలు అవి చేసి రెడీ అయ్యి వెళ్ళాలంట గుడికి. ఇక్కడ డిన్నర్ టైం ఏమో సెవెన్ టు టెన్. గుడికి వెళ్ళి టెన్ లోపల రావాలి ఇక్కడికి. ఇప్పుడు గుడికి బయలుదేరామమ్మా, కృష్ణుడి గుడికి. చూసుకుని సమయం ఉంటే మరి రుక్మిణీదేవి గుడి ఏడింటి వరకేనంట, చూద్దాం. ఇప్పుడే అయిపోయింది కదా, ఇప్పుడు కృష్ణుడి గుడికి వెళ్తున్నాం. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారంట మా అబ్బాయికి, అయ్యర్ వాళ్ళు. ఇప్పుడు ఏడు గంటలకు వచ్చి తీసుకెళ్తారంటమ్మా. ఇప్పుడు బయలుదేరామమ్మా, చూడండి అమ్మా, అదిగో అదిగో మా మనవడమ్మ, ఈయనమ్మ ఈయన మా మరిది గారమ్మ. ఇక దారిలో ఎక్కడన్నా టిఫిన్లకు దిగుతామమ్మా. టిఫిన్లకు దిగి ఇక టిఫిన్ చేసేసామంటే సిక్స్ సిక్స్ సెవెన్ అవర్స్ అంటమ్మా, సిక్స్ సెవెన్ అవర్స్ అంటమ్మా ద్వారకా. ఎయిట్ అవర్సా? ఎయిట్ అవర్స్ అంటమ్మా. ఎయిట్ అవర్స్ కూర్చోవాలి కారులో. ఇదిగమ్మా ఇప్పుడే హోటల్లో దిగాం, టిఫిన్లు అయిపోయింది, ఇక బయలుదేరుతున్నాం, కారు ఎక్కుతున్నాం. హోటల్ నుంచి ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, అది బయటకు వస్తున్నారు.
చూసారమ్మా, రిలయన్స్ సామ్రాజ్యం ఇది, ముఖేష్ అంబానీ సామ్రాజ్యం అంట. ఇది జామ్నగర్ దీని పేరు. ఇక్కడ నుంచి ఆ కాంపౌండ్ వాళ్ళు చూడండి, ఇక్కడే పెళ్లి జరిగిందంట అంబానీ కొడుకుది. చిన్న కొడుకు పెళ్లి చేశాడు కదా దామ్ ధూమ్ అని, ఇక్కడే చూడండి. ఇదిగో రైట్ లెఫ్ట్ కూడా వాళ్ళదేనంట. ఎన్ని వేల ఎకరాలో ఏంటో చూసారా కాంపౌండ్ వాళ్ళు ఎంత దూరం వెళ్తుందో. ప్యాలెస్ ఉందంట లోపల. మనకు రోడ్డుతో వెళ్తూ వెళ్తూ తీస్తున్నాను కదా నేను, లోపల ప్యాలెస్ ఉంది. ఇంకా బోల్డ్ సెట్లు వేసి అడిగి తెలుసుగా, మనం చూసాంగా పెళ్ళి, అదే అనమాట. చూడండి అసలు కాంపౌండ్ వాళ్ళు వెళ్తానుంది.
అమ్మో ఎక్కడ దాకా
రైట్ చూడు, తోటలో రెండు పక్కల కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ తరగట్లేదే. ఓ అయ్యో
రైట్ సైడ్
ఓ అదిగో, ఇది ఒక ఇది ఒక పెద్ద ఇదే ఒక ఎంట్రన్స్లే సూపర్గా ఉన్నాయి. చూసారమ్మా, అది ఆ రోడ్లకి ఆ లైట్స్ చూడండి. ఇది కూడా బాంబే ఉన్నట్టుంది లోపల స్టేడియం. ఆహా ఆహా చూసుకోండి.
అందులో ఉద్యోగాలు చేశారు.
అబ్బా ఇదిగో ఎంట్రన్స్ చూడండి అమ్మా. ఆహా అది చూడు అసలు ఎలా ఉందో చూడండి. ఢిల్లీలో రెడ్ కోట కూడా ఇట్లా లేదు, అంత బాగుంది. ఓయ్ ఓ చూసావా, అబ్బా కోట చూడండి అమ్మా.
కోట
ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో.
ఇక్కడ జరిగిందా నరేష్?
ఈ లోపల మనం
ఈ లోపల పెళ్లి జరిగిందంటమ్మా. చూసారుగా ఆ కోట ఎలా ఉందో. ఇవన్నీ వెళ్తూ వెళ్తూ చూడటమే లే, మనం లోపలికే ప్రవేశం ఉండదు. సొంత ఊరంటమ్మా జామ్నగర్.
జూ పెట్టాడు అన్నావు, ఇదేనా నరేష్?
జూ వేరే చూసారమ్మా. జూ ఇక్కడ మొత్తం మనం జూ చూడాలనుకుంటే ఇక్కడ అవకాశమే లేదంటమ్మా. రిలయన్స్ వాళ్ళది పెద్ద ఒక్కొక్క జంతువు రకరకాల, ఒక జంతువులోనే అనేక రకాల మోడల్స్ ఉన్నాయంట చూసుకోండి జంతువుల్లో. కానీ ఎవరికీ ప్రవేశం లేదంటమ్మా. అదిగో చూడండి అమ్మా, ద్వారకా స్టార్ట్ అయింది.
చాంబో
ద్వారకా చూడమ్మా, ఇప్పుడే స్టార్ట్ అయింది.
బస్సులే బస్సులే వచ్చేసి.
బస్సులు బస్సులు. ఆహా సో ద్వారకా అంటే చూడండి ఎలా ఉందో. అబ్బా అదిగో అదిగో ఈ కార్లు చూసారా, కార్లు బస్సులు. ఓ ఇది ఎంట్రన్స్ చూడండి.
ఏమైందండి?
ద్వారకా సంబంధించి చూసారా గుళ్ళు ఎలా ఉన్నాయో.
లోపలికి వెళ్ళాక ఉంటుంది.
భక్తులు వచ్చిన వాళ్ళ కారులు చూసారమ్మా ఎలా నిండిపోయినాయి ఎక్కడికక్కడికి. ఈ గుళ్ళల్లోకి వెళ్తే ఎలా ఉంటుందో. ఇక్కడ కార్తీక మాసం కదమ్మా, ఇక్కడ వరకు ఉందంట పౌర్ణమి వరకు. లీవులు వేరే, ఇక్కడ హాలిడేస్, అందుకని జనమే జనం ఏ గుళ్ళకి వెళ్దామన్నా.
ఏమా నరేష్, మా సంచి కూడా రాదు.
అదిగమ్మా వచ్చేసాం వచ్చేసాం ద్వారకా హోటల్కి వచ్చామమ్మా.
ఆ కార్లో ఉందా?
ఇప్పుడే హోటల్కి వచ్చాం. హోటల్ రూమ్లో ఇంకో కాఫీలు కావాలంటే చూసామేమే, ఇవన్నీ ఇక్కడ పెట్టారు కప్పులు. ఇందులో మేము వేడి నీళ్ళకి ఇచ్చేసుకోవాలి, పొడులు అన్నీ ఇందులో ఉంటాయి. ఇది లాకరు, కొంచెం వాల్యుబుల్ ఉంటే ఇందులో పెట్టుకో ఒక నెంబర్ నొక్కేసుకోవాలి, అదనమాట.
ఓహో.
అది లాకరు. ఈ బట్టలు ఇలా పెట్టేసుకుంటే లోపల ఇలా సర్దుకుంటాం మనం. త్రీ డేస్ కదా మనకు ఉండేది, ఓకే మనకి. ఇదే ఫ్రిడ్జ్ అనుకుంటున్నా, ఇదే ఇదే ఫ్రిడ్జే ఆన్ చేసేసే ఉంటుంది. మనం వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. అది వచ్చాం, కాసేపు కూర్చుందాం. ఇక ఇప్పుడు స్నానాలు అవి చేసి రెడీ అయ్యి వెళ్ళాలంట గుడికి. ఇక్కడ డిన్నర్ టైం ఏమో సెవెన్ టు టెన్. గుడికి వెళ్ళి టెన్ లోపల రావాలి ఇక్కడికి. డిన్నరు, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ హోటల్లో. ఓకే అమ్మా, ఇప్పుడు గుడికి బయలుదేరామమ్మా, కృష్ణుడి గుడికి. చూసుకుని సమయం ఉంటే మరి రుక్మిణీదేవి గుడి ఏడింటి వరకేనంట, చూద్దాం. ఇప్పుడే అయిపోయింది కదా, ఇప్పుడు కృష్ణుడి గుడికి వెళ్తున్నాం. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారంట మా అబ్బాయికి, అయ్యర్ వాళ్ళు. ఇప్పుడు ఏడు గంటలకు వచ్చి తీసుకెళ్తారంటమ్మా, అందుకని బయలుదేరాం. అందరు రెడీ అయిపోతున్నారు, నేను రెడీ అయిపోయా. ఏది ఏమే రంగా, ఎటు తిరుగు my Durga.
హాయ్. ఓకే, ఇప్పుడు రూమ్లో నుంచి అందరు రెడీ అయిపోయి వెళ్తున్నామండి.
హాయ్ అండి.
మళ్ళీ అక్కడికి వెళ్ళినాక చూపిస్తామండి.
గుడికి వెళ్ళి గుడికి వెళ్ళి వస్తాం.
ఓకేనండి, రండి. అదిగమ్మా బయలుదేరుతాం. లిఫ్ట్లో ఒక్కన్నారా? హోటల్ ఇది లోపల. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అక్కడ ఉంటే ఇక్కడంతా ఇలా కూర్చోవచ్చు అన్నమాట. ఇప్పుడు వచ్చి అయ్యో అన్ని రకాల టైంలు పెట్టారు చూడండి. హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ బోలోజీ. హాయ్ అమ్మా, హోటల్ నుంచి బయటకు వెళ్తున్నాం, మందిర్కి వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ టెన్ ఓ క్లాక్ తీస్తా. ఇదిగోమ్మ ఆటోలో వెళ్తున్నాం చూడండి. ఆటోలో ఎక్కడి నుంచి కార్లు అంతా వెళ్ళవు, ఓ ట్రాఫిక్. ఆటోలో వెళ్తున్నాం, వెనక ఇంకా ఆటోలు వస్తున్నాయి. అది ఇప్పుడు ఆటోల్లో వెళ్ళిపోతున్నాం. ద్వారకా వచ్చి కృష్ణుడిని చూస్తున్నాం. ఎంతకన్నా ఏం కావాలి? ద్వారకాలో పెరిగిన కృష్ణుడిని చూస్తున్నాం.
ద్వారకా పరిపాలించాడు.
రేపు పగల్లో పగల్లో చూడాలి. ఎన్ని ద్వారకాలు చూస్తాం ఇప్పుడు మనం? ఈ ద్వారకా, బెట్ ద్వారకా,
మూడే పంచ రుక్మిణి గుడి
రుక్మిణి గుడి కూడా ఈ ద్వారకాలోదే, మూడో ద్వారకా అంటారు.
మూడో ద్వారక అంటారు. పంచ ద్వారకాల్లో
ఎంత ట్రాఫిక్ అమ్మా, అసలు ఖాళీలు లేవు, బస్సులు అవి ఖాళీనే లేవమ్మా.
ద్వారకాలోనే ప్లేట్ అంటారు. దీన్ని వామనాజు కూడా చేసి అది పడుతుంది అంటారు
నైట్ పదింటి దాకా ఉంటుందంటమ్మా.
కదా. మన మెట్ల మీద కిందకి వచ్చాము వచ్చానుకో అక్కడ గోమతి
మాకు కూడా తెలిసిన పంతులు గారు ఉన్నారు వీళ్ళకి, ఆయన తీసుకెళ్తున్నారమ్మా ఇప్పుడు. లేకపోతే మేము మేముగా అసలు ఇంత జనాల్లో ఈ ట్రాఫిక్లో మాకు తెలీదు. పంతులు గారు తెలుసు మా మనవడికి, అతను ఇక్కడ వెయిట్ చేసి మమ్మల్ని తీసుకెళ్తున్నాడు ఇప్పుడు. కాశీలాగా సందులు సందులుగా ఉన్నాయమ్మా.
చూడండి అమ్మా, వెళ్తున్నాం.
ગોત્ર નક્ષત્ર માલુમ બોલો. તીર્થ मेरे साथ रिपीट करना। तीर्थ धर्म अर्थ काम मोक्ष तीर्थ नमस्ते। यात्रा निमित्ते शरीर बॉडी शुद्धिकरण नवग्रह देवता संगता सिद्ध्यर्थे प्रत्यक्ष अन्न द्वारा नवग्रह तीर्थ शांति अर्थे पापदोष निवारणार्थे द्वारिका क्षेत्रे प्रत्यक्ष अन्न द्वारा महादान तुलादान अहम करिष्ये। रामेश्वर द्वारिका चारों धाम सप्तपुरी यात्रा निमित्त तीर्थ तीर्थ क्षेत्रे प्रत्यक्ष अन्न द्वारा महादान तुलादान तीर्थ अहम करिष्ये। बोलो कृष्ण भगवान। बोलो कृष्ण भगवान की नारायण भगवान की गोविंदा।
జై జై
भगवान के चरणों में जाना, हैंड साइड गोइंग, अपना मनोकामना फैमिली का विश करना, भगवान के सानिध्य में। ओके। ईश्वरीय प्रसादेन सौभाग्यारोग्य संप्रदा शत्रुहानि सूर्य के शांति सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग्। यात्रा मनोकामना पूर्ण करे ब्राह्मणों का। बोलो कृष्ण भगवान की
జై.
जय। बोलो कृष्ण भगवान की जय। ऐसे ही तीर्थ यात्रा, हिंदुस्तान यात्रा फैमिली के साथ करते रहो।